Good morning friends. అనుకున్నా నిన్న నుంచి అనుకుంటున్నా, అరే వర్షాలు పడతలేవు, నవంబర్ అయిపోయింది, చలి స్టార్ట్ కావాలి కదా, ఇంతవరకు లేదు అని అనుకున్నా నిన్ననే. క్లాస్ నిన్న నైట్ మా డాడీ కాల్ చేసి వర్షం పడుతుంది, నైట్ నా బట్టలు ఎండేసిన బయట అని అంటే, ఇక్కడ వర్షం పడేటట్టుంది, చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయినాయి అంటే, ఊరిని ఏమో స్టార్ట్ అయిందా వర్షాలు. ఇక వర్షాలు స్టార్ట్ అయితే ఇక చలి దారుణంగా ఉంటుంది, ఫీవర్లు తొక్క తోటకూర అన్ని కథలకి స్టార్ట్ అవుతాయి. ఇక ఇక జలుబు అవి అవే పెంట ఉంటాయి ఇక ఈ ఫిబ్రవరి దాకా. నేను అదే అనుకుంటున్నా, సరే మార్నింగ్ లేచి ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అవుతున్నా. రెడీ అయినాక అనుకున్నా, అరే అంబ్రెల్లా తీసుకుపోమా అద్దా, వర్షం కింద వాళ్ళు పడుతుందని ఛాన్స్ ఉంది కదా, ఇవాళ ఎందుకులే అని నేను అనుకున్నా. అరే ఎందుకు తీ మొత్తగోలు ఊకే పట్టుకొని తిరుగుడు అనుకునేసరికి ఏమైంది, ఓకే ఏమైంది, విండో కిచెన్ విండో నుంచి చూస్తే కొంచెం ఓకేలా ఉంది. ఓకేలా అంటే మరీ సన్ లేదు, అలా వర్షం పట్టే అనిపించింది. అబ్బా ఇటాకు వచ్చి షూ వేసుకొని బయటకు వచ్చేసరికి వారిని ఆల్రెడీ వర్షం పడి ఉంది. వర్షం పడుతుందిరా అప్పటికే అనుకున్నా అంబ్రెల్లా తీసుకుపోదాం, ఏ ఎందుకులే అనిపించింది. అలా బయటకు చూసేసరికి ఆల్రెడీ వర్షం పడింది, చిన్న చినుకులు కూడా వస్తున్నాయి, చక్కగా తెచ్చుకున్నాయి. అంటే ఆల్రెడీ బ్యాగ్లో ఒక చిన్నది ఉంది కానీ అంబ్రెల్లా అది కొంచెం ఖరాబ్ అయింది, కానీ అది ఎమర్జెన్సీ కోసం అన్నట్టు పెట్టుకున్నాను అన్నట్టు. అంటే అది ఫస్ట్ నుంచి అది యూజ్ చేసేవాడిని. అది గాలి వచ్చిందంటే అది ఇటు అటు అటు ఇటు తిరుగుతుంది. ఇది ఒకటి దానికన్నా ఇది బెటర్ కదా, ఇది కూడా అంతే, కానీ అది ఓకే. సో అలాగా ఇప్పుడు ఈ రోగాలు అవన్నీ స్టార్ట్ అవుతాయి. మెయిన్ ఇక్కడ ఎట్లున్నదంటే వరస్ట్ ఉంటుంది, ఎందుకంటే మనం సచ్చినట్టు జాబ్ పోవాల్సిందే, వర్క్ చేయాల్సిందే. హాస్పిటల్కి పోతే హాస్పిటల్ ఏం చెప్పరు, ఏం ఉండదు, సేమ్ టాబ్లెట్స్ ఇస్తారు, వేసుకో తిను పో జాబ్. వాడు ఇయ్యలో రేపు వచ్చినావంటే సిరి ఇట్లా చూస్తాడు, ఎందుకంటే వాళ్ళ కన్సల్టెన్సీ ఫీజు ఉండదు కదా. రెండోసారి పోతే కన్సల్టెన్సీ ఫీజు ఉండదు ఫోర్టీన్ డేస్లో ఆర్ వన్ వీక్లో పోతే. సో వాళ్ళు ఇట్లా చూస్తాడు అన్నట్టు. అమ్మా ఇది ఓడి ఒకసారి అట్లనే అయింది నాకు, నాకు వశ పడతలేదు, నేను పోతే ఎందుకు వచ్చినావు నువ్వు అని డైరెక్ట్ అది.
నాకు సాతన అవుతలేదు ఇది. తింటే అవుతుంది, తినకుండా ఎట్లయితుంది? సరిగ్గా తిని టాబ్లెట్ వేసుకోవాలి. ఇక అంటే నీతో తిట్టించుకోవడానికి వచ్చినట్టయింది నా పని అనుకున్నా. చక్కగా ఇంకోసారి పోతే చక్కగా పోవద్దని ఫిక్స్ అయినా, అంత కోపం వచ్చింది. అట్లా ఉంటుంది ఇక్కడ.